హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? శ్రీహరి లేడీస్ టైలర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇకపోతే మీ ముందుకి శ్రీహరి లేడీస్ టైలర్స్లో భాగంగా ఒక చిన్న ఆరోగ్యకరమైన విషయం మీ ముందుకు తీసుకొద్దామని వచ్చాను. ఇది అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే ఇది చాలా తక్కువ చేసుకోము ఇంట్లో. బయట ఫుడ్కి ఎక్కువగా అట్రాక్ట్ అయిపోతాం, కానీ మనము ఇంట్లో ఇలాంటి చిన్న చిన్నవి చేసుకోవాలంటే మాత్రం చేసుకోలేము. రాత్రి అన్నం మిగిలిందండి కొంచెం. దాన్ని ఇంత కష్టపడేది మనం తినే భోజనం కోసమే కదా, అందుకని ఎందుకు దాన్ని పడేయాలి అని చెప్పేసి పెరిగేసి కలిపాను. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కలిపాను. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసి కలిపేశాను. నిన్న సండే కదా, మనం ఏదో చికెను మటను తింటాము, మన పొట్ట హెవీగానే ఉంటుంది. తెల్లారి చాలామంది డైట్ చేస్తారు. ఏంటి తెల్లారి పొట్ట టైట్గా ఉంది, మనము తినాలంటే ఏం తింటాము, అది అరగటానికి 100 రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు తెల్లారి ఇలాంటి ఫుడ్ తింటే మాత్రం మనకి చాలా ఆరోగ్యంగా ఉంటాము, మన పొట్ట కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. ఆలోచించండి, వెనక పెద్దవాళ్ళు పెరుగులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని తాలింపు కూడా వేసుకునేవాళ్ళు కాదు. రాత్రి నానబెట్టుకొని పెరుగులో అన్నాన్ని మిగిలితే పారేయకుండా తినేవాళ్ళు, ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కలుపుకొని. ఇప్పుడు మనం కొంచెం తాలింపు కూడా వేస్తున్నాం. అప్పుడు ఆ తాలింపు వెయ్యాలి అవన్నీ కూడా మా అమ్మ నాన్న ఆ టైంలో తెలియదు వాళ్ళకి, తెలిసినా అంత అవకాశం కూడా ఉండేది కాదేమో. సరే, ఇప్పుడు పోతే ఇంకేంటంటే రాత్రి అన్నం మిగిలినప్పుడు మనం పడేయకుండా ఇలా సింపుల్గా కొంచెం ఎక్కువ మిగిలితే ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, కలుపుకొని నలుగురు నాలుగు కొంచెం పెట్టేసేసుకుంటే కూరన్నం తిన్న తర్వాత ఆ అన్నం వేస్ట్ అవ్వకుండా చాలా మనకి లాభం అవుతుంది కదా. ఆలోచించండి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇకపోతే నేను దీన్ని తాలింపు వేయాలి కదా, చూపిస్తాను రండి. ఇదిగోండి, తాలింపు రెడీ చేసుకున్నాను. తాలింపులో జీలకర్ర వేశాను, తాలింపు గింజలు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొన్ని 4 మిరియాలు వేసాను. మిరియాలు తినకపోయినా మనము టేస్ట్ కోసం వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది వేడి చేస్తుంది తినొద్దు అనుకుంటారు, కానీ చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఇంగువ కూడా వేశాను. అసలు దీన్ని కలుపుకొని మనం ఇక మధ్యాహ్నం మనం కూరన్నం తినకపోతే మాత్రం ఏమవుతుంది, నిన్న సండే కాబట్టి ఏదో ఒకటి తింటాము, పొట్ట హెవీగా ఉంటుంది. తెల్లారి తేలిగ్గా ఉండటానికి ఇలాంటిది మనం ఏదన్నా ట్రై చేసుకొని అన్నం పడేయకోకుండా వేస్ట్ చేసుకోకుండా ఇలా చేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంతకుముందు మా అమ్మ నాన్న మేము చిన్నపిల్లల టైంలో నాన్న అయితే అన్నం పెట్టుకొని కూర కూడా మాకు ఉండేది కాదు, పచ్చళ్ళు కూడా ఎక్కువగా ఉండేవి కాదు. పట్టేవాళ్ళు కానీ అవి సంవత్సరం మొత్తం వాళ్ళకి వచ్చేవి కాదు. పొలాలు వెళ్తారు కదా. ఇక మజ్జిగ కూడా ఇబ్బంది. పాలు తక్కువగా ఏమన్నా గేదెల పాలు ఇస్తే అమ్ముకునేవాళ్ళు. వాళ్ళు మజ్జిగ కూడా ఒక పూట పోసుకుంటే ఒక పూట పోసుకునేవాళ్ళు కాదు. అలాంటప్పుడు నాన్న అయితే ఏం చేసేవాళ్ళు అంటే అన్నం పెట్టుకొని నీళ్లు పోసి కలిపేసుకొని, కొంచెం సాల్ట్ వేసి నీళ్లు పోసి కలిపేసుకొని అన్నంలో బెల్లం ముక్క, చిన్న బెల్లం ముక్క నంజుకొని తినేవాళ్ళు. అది మేము చూసాము. అప్పుడు తలుచుకుంటే ఇప్పుడు నాన్న అలా కష్టపడి పెంచారా అన్న చాలా బాధేస్తుంది. ఈరోజు కొంచెం మనం ఇలా మాత్రం కూడా తినగలుగుతున్నామంటే వాళ్ళు ఆ రోజు అంత కష్టపడి మనల్ని పెంచబట్టే కదా. ఇవాళ యువతకి అలాంటిది అసలు తెలియదు. మన పిల్లలకి మన ఇంట్లో మనం అలాంటివి అసలు నేర్పము. చాలామంది కొంచెం అన్నం మిగలంగానే పడేసేస్తామండి. నేను ఇంత చెప్పేది ఏంటంటే ఏది వృధా చేయకూడదు. కష్టపడితేనే ప్రతిదీ వస్తుంది కాబట్టి ఏది వృధా చేయకూడదు. ఇది మీకు చూడటానికి చిన్న పెరుగన్నమే కదా, ఇందుట్లో ఇంత మ్యాటర్ ఏముంది అనుకుంటారేమో. ఇదే పెరుగన్నం మనము ట్రైన్లో మనం జర్నీ చేసేటప్పుడు కర్డ్ రైస్ అని కొనుక్కుంటాం. ఎంత రేటు పెట్టి కొనుక్కుంటాం చూడండి. ఇదే పెరుగన్నం మనము నైటు బళ్ళ దగ్గర, విజయవాడలో సిటీలో బళ్ళ దగ్గర సెంటర్లో పెట్టి ఫుడ్ కోర్ట్ అని భోజనాలన్నీ నైట్ 12 వరకు అమ్ముతారు. అక్కడ రకరకాల వెరైటీలు కొనుక్కొని తింటాము. ఇదే మనం ఇంట్లో కొంచెం అన్నం మిగిలితే పడేస్తాము. అలా పడేయకుండా ఇలా చేసుకొని తింటే ఎంత ఆరోగ్యం అండి. నేనైతే ఈ రోజు వరకు పెద్దగా ఆరోగ్య ప్రాబ్లమ్స్ నాకేమీ లేదు. నేను అయితే హ్యాపీగానే ఉన్నాను. చిన్న చిన్న ట్రిక్స్ అన్నీ కూడా అమ్మా నాన్న చేసినవే నేను ఫాలో అవుతూ ఉంటాను. మేము ఎక్కువగా ఇలాగే చేసుకుంటామండి. ఏదన్నా మిగిలితే మాత్రం వృధా చేయను. మా పాప అంటుంది, అమ్మ ఒకదానివే కదా, ఎందుకు ఆ కొంచెం అన్నం కూడా అలా సద్దన్నం తింటావు ఎందుకు అంటుంది. కానీ నాకెందుకో నేను చాలా పేదరికంలో పుట్టి పెరిగాను, నాకు కష్టం తెలుసు. కాబట్టి ఏది వృధా చేయకూడదు. ఈ పూటకి ఇది అడ్జస్ట్ అయిపోదాం. రేపు అనేది మనం కష్టపడలేకపోతే, పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తులు మనకేమి నిల్వ వేయలేదు కాబట్టి కష్టపడలేకపోతే రేపు రోజు అనేది ఏంటి? ప్రాణం ఒక్కసారే పోదు కదండి. డబ్బున్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ఎవరమైనా మనం వెళ్ళేది ఒక చోటకే. కానీ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా, అసలు ముందు రూపాయి లేని వాళ్ళే చాలా జాగ్రత్తగా ఉండాలండి ఆరోగ్య విషయంలో. అందుకే నేను అందరికీ చెప్తాను, ఇలాంటి ఏది వృధా చెయ్యొద్దు. మీరు ఆదివారం హెవీ ఫుడ్ ఏదో ఒకటి తింటారు కదా, ఆ హెవీ ఫుడ్ తిన్న తెల్లారి జిమ్కి వెళ్తారు బాడీ తగ్గించుకోవడానికి, మళ్ళీ ఏదో ఏదో మెడిటేషన్ అని ఏయో చేస్తారు. ఇవన్నీ మానేసి ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ ఇంట్లో ఏది వేస్ట్ కాకుండా, ఇప్పుడు మంతెన సత్యనారాయణ గారని ఆయన చెప్తున్నారు కదా, రాత్రి అన్నం పెరుగులో నానబెట్టుకొని నీళ్ళు ఎక్కువ పోసి నానబెట్టుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని తినండి అని. అది మనం ఇంట్లో ఎందుకు చేయలేము? చేయగలం కదా. వాళ్ళెవరో డబ్బున్న వాళ్ళు చెప్తే పాటిస్తామే కానీ మనం ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ ఎందుకు పాటించమండి? ఒక్కసారి పాటించి చూడండి ఎంత ఆరోగ్యంగా ఉంటామో. నేనైతే ఈరోజు, నిన్న సండే కదా, ఈరోజు నేను దీంతో సరిపెట్టేసేసుకుంటాను. సాయంత్రం ఏదన్నా ఆకలైందనుకోండి, కొంచెం టిఫిన్ చేసేసుకుని తినేస్తాం, అయిపోతుంది. ఆరోగ్యంగా ఉంటాం కదా, మనకి పొట్ట అంత ఇబ్బంది పెట్టదు కదా. Thank you friends. ఏదో నాకు చేతయింది చేశాను, మీ ముందుకేదో సంతోషంగా తీసుకొచ్చాను. బాయ్ అండి.